ప్రాబ్లం ఇద్దరికా ఒక్కరికా?
ఇద్దరు కనుకుంటా మేడం, అందుకే నోట్లోంచి మాట రావట్లేదు, మ్యాటర్ రావట్లేదు.
ప్రాబ్లం నాకు కాదు, తనకి.
మీ ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్సా?
చూస్తుంటే లవర్స్లా ఉన్నారు మేడం.
అవును డాక్టర్, మేమిద్దరు లవర్స్ మీ.
ఓకే, మీ బాయ్ ఫ్రెండ్కి ఏంటి ప్రాబ్లం? అతను చెప్తాడా లేకపోతే నువ్వు చెప్తావా?
అడుగుతున్నారుగా, చెప్పు.
నువ్వు చెప్పు.
నువ్వు చెప్పు.
నువ్వు చెప్పు.
ఏ నువ్వే చెప్పు.
నువ్వు చెప్పు.
నువ్వు చెప్పు.
నువ్వు చెప్పు.
ఎహే, ఎవరో ఒకరు చెప్పండి. ఇద్దరు చెప్పు చెప్పు అనుకుంటే ఏంటి చెప్పుల పంచాయతీ?
వాడు చెప్పట్లే మేడం, నేనే చెప్తాను. అసలు ఏం జరిగిందంటే అది
మ్మ్. మ్మ్హ్మ్.
అది మేడం జరిగింది.
హా? అమెజాన్ ఫారెస్ట్ ట్రైబల్ బిట్సా? నాకు కూడా పంపిస్తావా?
నీ అమ్మ పనికి మాలిందను.
ఆ,
మా డాక్టర్ గారు కొంచెం వైల్డ్లేండి. పేషెంట్ల ముందు నీ పాడి బుద్ధిని బయట పెట్టకు, వాళ్ళు కంగారు పడతారు.
మ్మ్. ఆ, ఆ, మ్మ్.
మెడికల్ షాప్ వాడు కరెక్ట్ మందులు ఇచ్చాడో లేదో ఓసారి వెళ్ళి డాక్టర్ని కనుక్కుందాం. ఆ? నాదా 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 దానాదా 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 దా నాదా వెళ్దాం దా దా వెళ్దాం దా.
ఆ, నాదానా? అమ్మో, ఏయ్, నాదా ఎవరే? ఏయ్, ఏయ్, లేవే. అమ్మో అమ్మో, నన్ను వదులు. ఆ, నన్ను వదులు.
ఆ, కంగారు పడకండి. ఆ, మీరు బిట్లని ఎన్ని రోజులు బట్టి చూస్తున్నారు?
Three years madam.
ఓహో, అయితే చాలా కంటెంట్ని కవర్ చేస్తుంటావే.
ప్యాన్ వాళ్ళ కంటెంట్ని కవర్ చేసా మేడం.
అన్నిట్లో మీకు ఏ కంటెంట్ బిట్లంటే బాగా నచ్చుతాయి?
ఆఫ్రికన్ జపనీస్ అంటే నాకు చాలా ఇష్టం madam. They are very wild madam.
Japanese funny effects మీదనే ఉంటాయి కదా.
అవును డాక్టర్ గారు, అసలు వాళ్ళకి వాయు వరుసలే ఉండవు. ఎన్ని వైల్డ్ ఎఫైర్ చూశానో.
అమెరికన్స్వి కూడా తీసిపడేలేం కదా.
వాళ్ళవి కంటెంట్ ఎక్కువ ఉండడం వల్ల చూడడానికి అంత ఇంట్రెస్ట్గా అనిపించవండి, ఎందుకో మరి.
హా, అవును కదా.
సమరం సుజాత గారు, ఇంకొంచెం సేపు మీరు ఇలాగే మాట్లాడితే ఆ అమ్మాయి మిమ్మల్ని మర్డర్ చేసేలా ఉంది.
ఆ, ఆ, <laughs> సారీ సారీ, మనం ఈ టాపిక్ నుంచి డైవర్ట్ అవుతున్నట్టున్నాం. ఆ, ఇంతకీ మీరు ఆ బిట్స్ చూసేటప్పుడు ఏం చేసేవారు?
అది పుషప్స్ చేస్తూ చూసేవాడిని మేడం.
ఆ టైంలో జిమ్ చేయాలని ఎందుకు అనిపించింది మీకు?
ఓసేయ్, అవి జిమ్ పుషప్స్ కాదే, హ్యాండ్ పుషప్స్ అంతే కదా.
ఓ
ఆహా, ఇవి మాత్రం భలే క్యాచ్ చేస్తారు మేడం మీరు.
ఈ టాపిక్స్లో నేను ఎప్పుడో లెజెండరీ అవార్డ్స్ అందుకున్నాను, అందరికీ తెలిసిందే కదా.
ఏంటి మేడం గారు ఒరిజినల్ క్యారెక్టర్లోకి వచ్చినట్టున్నారు. ఈ కథలో మీ పాత్ర పేరు సమరం సుజాత, స్వాతినాయుడు కాదు.
సారీ. ఆ చూడు మిస్టర్, నువ్వు రోజుకి ఎన్నిసార్లు పుషప్స్ చేసేవాడివి?
మొదట్లో డైలీ ఒక ఫోర్ టైమ్స్ చేసేవాడిని మేడం. తర్వాత తర్వాత ఒక ఏడు ఎనిమిది సార్లు వరకు ఇంక్రీజ్ చేసా మేడం.
ఎనిమిది సార్లా? అదే మ్యాటరు. అందుకే మీ బుల్లిరాజాలో స్టామినా తగ్గిపోయింది.
అలా చేస్తే స్టామినా తగ్గిపోతుందా డాక్టర్?
అవును, అయినా ఎవరైనా రోజుకి ఎనిమిది సార్లు పుషప్స్ చేస్తారా? అది బుల్లిరాజు, బుల్డోజర్ కాదు అన్నిసార్లు చేయడానికి. దేవుడు మనకి న్యాచురల్గా ఇచ్చిన ఆయుధాల్ని నాటీగా వాడాలి, నాటు నాటుగా కాదు. సరే, మీరు కొంచెం బయట వెయిట్ చేయండి. తన బుల్లిరాజు సిచ్యువేషన్ ఏంటో ప్రాక్టికల్గా టెస్ట్ చేయాలి.
నేనెందుకు బయటికి వెళ్ళాలి? నేను వాడి గర్ల్ ఫ్రెండ్ని కదా, ఇక్కడే ఉంటాను.
చూడండి మిస్ మిస్ పూజ, మేము డాక్టర్స్.
పూజ.
మేం మీ ప్రాబ్లమ్స్ని పోగొట్టే వాళ్ళమే కానీ మీ ప్రాబ్లమ్స్ని పెంచే వాళ్ళం కాదు. మమ్మల్ని మీరు ఎంత నమ్మితే మిమ్మల్ని మీరు అంత కాపాడుకోగలరు.
ఆవిడ బాధ అంతా అతను బుల్లిరాజుతో మీరెక్కడ బుల్లెట్ బండి సాంగ్ వేసుకుంటారో అని భయం.
బలం లేని బుల్రాజుని మనమేం చేసుకుంటామే?
అంటే బలం ఉంటే ఏదన్నా చేద్దామనే.
బలమైన బుల్లిరాజు ఉంటే నేను బలాత్కారం చేయను. అయినా నా గురించి నీకు తెలుసు కదే నీలవేణి.
మీ దగ్గర నర్సు పని చేయడం కంటే మిమ్మల్ని కంట్రోల్ చేయడమే నా పని అయిపోయింది.
అందుకే కదా నిన్ను నా పక్కన పెట్టుకునేది.
నీ హార్మోన్స్కి కాపలా ఉండడమే నా పని అయిపోయింది. ఏం చేస్తాం కానీ.
చూడండి మిస్ పూజ, ఇప్పుడేంటి చేసేటప్పుడు మీరు పక్కనే ఉంటాను అంటారు, అంతేనా?
పూజ. అంతే డాక్టర్ గారు.
ఓకే, అలానే కానిద్దాం. ఆ మిస్టర్ ఆ ఫనీ, వెళ్ళి ఆ బెడ్ మీద పడుకో.
అమ్మో అమ్మో, నన్ను వదులు. ఏయ్, లేవే, లేని అమ్మ, లే, అమ్మో. ఆ.
భయపడబాకు.
డాక్టర్, ఏం చేస్తున్నారు డాక్టర్?
హా? హ్మ్, మీ బాయ్ ఫ్రెండ్ బులిరాజుని చెక్ చేస్తున్నా.
దానికి పట్టుకోవాలా?
పట్టుకోపోతే పట్టుత్వం ఎలా తెలుస్తుంది పూజ? నీలవేణి, అందుకే నీకు చెప్పాను కదా ఈ అమ్మాయిని బయట ఉంచమని.
పూజ గారు మీరు కొంచెం సైలెంట్గా ఉండండి, డాక్టర్ గారి పని డాక్టర్ని చేసుకోనండి.
సరే డాక్టర్.
అసలు మిమ్మల్ని ఇక్కడ ఉంచడమే రూల్స్కి వ్యతిరేకం, అర్థమైందా? అది మైండ్లో పెట్టుకోండి.
అయ్యో,
ఏం మిస్టర్, ఏమైనా తెలుస్తుందా?
అయ్యో,
మీరు నా బుల్ రాజుని అయితే పట్టుకున్నారు, మీరు పట్టుకునే స్పర్శ అయితే నాకు తెలుస్తుంది.
నేను ఆ స్పర్శ గురించి కాదు మిస్టర్ అడిగింది, శృంగార స్పర్శ ఏమైనా తెలుస్తుందా అని.
లేదు మేడం.
మీరు పట్టుకుంటే ఎలా తెలుస్తుంది? నేను వాడి గర్ల్ ఫ్రెండ్ని, నేను పట్టుకుంటేనే వాడికి శృంగార స్పర్శ తెలుస్తుంది.
నీలవేణి,
పూజ గారు మీరు కొంచెం సైలెంట్గా ఉండండి, ఇది ట్రీట్మెంటు.
ఇప్పుడేమైనా స్పర్శ తెలుస్తుందా?
ఇప్పుడు శృంగార స్పర్శ అయితే తెలుస్తుంది కానీ లోపల చలనమేం తెలియట్లేదు మేడం.
అబ్బో, అయితే నీ బుల్రాజు బాగా బలహీనమైపోయాడమ్మా. లేసి జిప్పేసుకో.
ఆ, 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 ఆ.
ఆ, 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 అమ్మా, ఆ, ఆ, అమ్మా, ఆ, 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 ఆ.
చూడు మిస్టర్, ఈ మూడు సంవత్సరాలు నీ బుల్రాజుని బాగా హింస పెట్టావు, దాని ఫలితమే ఇది.
ఇప్పుడు ఏం చేయాలి డాక్టర్? దీనికి పరిష్కారం ఉందా?
<laughs> ఎక్కడికొచ్చి ఏం అడుగుతున్నావు పూజ? ఇక్కడికొచ్చాక మేం పరిష్కారం ఇవ్వని ప్రాబ్లమే లేదు మా డిక్షనరీలో.
అమ్మయ్యా, thank you madam.
కంగారు పడకు మిస్టర్, నీ బులిరాజు ఫ్యూచర్ని ఉప్పెన క్లైమాక్స్ కానివ్వను, నేనున్నానుగా.
మీరున్నారన్న ధైర్యంతోనే ఇక్కడికి వచ్చాం మేడం.
సమరం సుజాతను నమ్ముకున్న వాళ్ళకి శృంగార సమస్యలు దరిదాపుల్లోకే రావు.
అమ్మా అమ్మా
ఆ, ఆ, అమ్మా, ఆ, చంపేసిందిరా.
మీకొక ఫోర్ టాబ్లెట్స్ రాస్తున్నాను. ఈరోజు మధ్యాహ్నం ఒకటి, రాత్రికొకటి, రేపు మధ్యాహ్నం ఒకటి, రేపు రాత్రి ఒకటి వాడి ఎల్లుండి మళ్ళా క్లినిక్కి రండి.
ఆ, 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 అమ్మో, ఆ, ఆ.
అమ్మా.
డాక్టర్ మేడం.
హా? ఏంటే ఎర్రప్పగాడ్లా ఉన్నాడు, ఎందుకు అరుస్తున్నాడు? పద వెళ్ళి చూద్దాం.
ఆ, ఆ.
ఏరా ఎర్రప్ప, ఏమైందిరా? ఏం జరిగింది ఇక్కడ?
ఎక్కడైనా ముళ్ళు వెళ్ళి ఆకు మీద పడుతుంది, కానీ ఇక్కడ ఆకే ముళ్ళు మీద పడింది మేడం.
ఏమైందిరా, సరిగ్గా చెప్పేశావు.
నా అవతారం చూసి కూడా ఇలా ఎలా అడుగుతున్నారు మేడం?
ఆంటీ గారు, మీరు మందులు తీసుకుని వెళ్ళకుండా ఎక్కడేం చేస్తున్నారు?
ఆ మెడికల్ షాపోడు కరెక్ట్ మందులు ఇచ్చాడో లేదో కనుక్కుందామని వచ్చాను.
వచ్చి
వచ్చి
హా? అరే రే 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 రే, ఈ ఎర్రప్పగాడు ఆంటీ గారికి భలే భలే పోయాడే.
ఆంటీ గారు, మీకు ఇలా అనిపించినప్పుడల్లా డాక్టర్ గారు మందులు వేసుకోమని చెప్పారు కదా.
ఈ మందులు కరెక్టో కాదో తెలియకుండా ఎట్టా వేసుకోమంటారు?
ఏది టివ్వు? ఇవే పొద్దున సాయంత్రం వేసుకో.
అలా చెప్పారు, బాగుంది. ఏం చేయమంటారు డాక్టర్ గారు? ఈ రోజుల్లో మెడికల్ షాప్ వాళ్ళు అస్సలు నమ్మలేకపోతున్నాం.
ఇక తమరు బయలుదేరండి.
ఒక్క నిమిషం మేడం, తీయండి.
ఇంకేం తీయాలి? నా సర్వం మొత్తం తీసేసుకున్నావుగా.
నా ఇన్నరు నీ లింగిలో ఇరుక్కుపోయింది.
ఏది?
నాటి.
సారీరా ఎర్రప్ప, ఇలా జరుగుతుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఇప్పుడు నా భార్యకి నా ముఖం ఎలా చూపించాలి మేడం? ఈ ఆంటీ గారు నన్ను అల్లాడిచ్చేశారు.
అయినా డ్యూటీ టైంలో షర్ట్ లేకుండా ఎందుకు తిరుగుతున్నావురా నువ్వు?
ఇంట్లో వాటర్ హీటర్ పని చేయట్లేదని ఇక్కడే స్నానం చేద్దాం అనుకున్నా మేడం.
పాపం, స్నానం చేద్దాం అనుకున్నావు, ఆంటీ దెబ్బకి తడి తగలకుండానే ఆవిరైపోయావు కదరా.
డాక్టర్ మేడం, బాగా నొప్పిగా ఉంది మేడం. ఇదెవరో నాటు ముండలా ఉంది, బాగా నల్లి నలిపినట్టు నలిపేసింది మేడం.
మేడం పాపం మేడం, వాడి నాటికోడితో నాటు నాటు స్టెప్ లేపించినట్టుంది.
ఒరే ఎర్రప్ప, బట్టలేసుకుని నేనిచ్చిన టాబ్లెట్లు వేసుకో, నొప్పి తగ్గుతుంది.
బట్టలైతే వేసుకోగలను మేడం. అమ్మా, టాబ్లెట్లు మీరే తెచ్చి పెట్టండి మేడం.
పాపం మేడం ఎర్రప్ప.
ఏం చేస్తామే, వెళ్ళి టాబ్లెట్లు తీసుకురా.
ఏంటి మేడం ఈ దారుణం? ఒక ముసలావిడ ఒక అంకుల్ని రేప్ చేసిందా?
చూడు మిస్టర్, ఇప్పుడు మనం ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఉన్నాం. ఇలాంటి వింత వింత సంఘటనలన్నీ ఇప్పుడు సర్వసాధారణం అయిపోయాయి.
ఆహా, అదే ఒక ఆడదానికి ఇలా జరుగుంటే పోలీసులు మీడియా మొత్తం మీ క్లినిక్ చుట్టూ ఉండేవాళ్ళుగా.
అంతేగా.
గాంధీ గారి స్వతంత్రం తెచ్చిన ఈ దేశంలో మగాడికి సేఫ్టీ లేదు కదా మేడం.
ఇదిగో ఆ ముసలావిడ కావాలని చేయలేదులే.
చేయండి మేడం, సపోర్ట్ చేయండి. ఎంతైనా మీరు కూడా ఆడవాళ్ళే కదా, ఆడవాళ్ళకే సపోర్ట్ చేస్తారు.
చూడు మిస్టర్, నీకెలా సమస్య ఉందో ఆవిడికి కూడా ఒక సమస్య ఉంది.
ఏదో ఒకటి చెప్పి కవర్ చేసేయండి, ఎంతైనా మీరు మీరు ఆడవాళ్ళే కదా.
అమ్మా మిస్ పూజ, మీ దిల్రూబాని వెంటనే ఇక్కడి నుంచి దొబ్బేయమనమ్మా. ఆల్రెడీ ఈరోజు కేసుల దెబ్బకి నా దిమాకంతా దురద పెడుతుంది.
లాక్కెళ్ళవే లాక్కెళ్ళు, ఎంతైనా నువ్వు కూడా ఆడదానివే కదా.
ఇదిగోండి మేడం ట్యాబ్లెట్లు. ఏందంట వాడి గోల?
హా, ఆంటీ గారి అరాచకాన్ని ఖండిస్తున్నాడులే.
ఈడి మొగతనం లేగట్లేదులే కానీ మగజాతితనం లెగుస్తుందా?
లేచింది నిద్ర లేచింది మగజాతి లోకం.
మేడం.
హా, ఇదిగో ఎర్రప్ప, ఈ టాబ్లెట్లు వేసుకుని పడుకో, నొప్పి తగ్గిపోతుంది.
అలాగే మేడం, ఎల్లొస్తా.
అవునరా ఎర్రప్ప, ఈరోజు రాత్రికి నీ పెళ్ళానికి ఏం చెప్పి మేనేజ్ చేస్తావురా?
దాన్ని ఎక్కడ ఆపగలను మేడం, దాంతో కూడా వేయించుకోవడమే.
ఏమే, ఈరోజు ఎర్రప్పగాడికి డబల్ ధమాకానే. హా, ఓసే, ఇంకా పేషెంట్స్ ఎవరు వద్దే, ఇవాళ బాగా అలసిపోయాను, అర్జెంటుగా చదువుకోవాలి.
ఎన్ని పుస్తకాలు తెమ్మంటావు?
నీకో మూడు నాకో మూడు పట్టుకొచ్చేయి.